హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, వస్తున్నది మహాశివరాత్రి. మనం అందరం వేచి ఉన్న మహా పర్వదినం. ఎందుకు అందరం వేచి ఉన్నాం? శివుని యొక్క అనుగ్రహం పొందేందుకు. శివుడు దేవాది దేవుడు, మహాదేవుడు. విష్ణుకి సుదర్శనం, పరశురాముడికి పరశు, అర్జునునికి పాశుపదం. ఇలా అతని చరిత్రలో ఎన్నెన్నో ఘట్టాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. మార్కండేయునికి ఆయుష్ ఇచ్చిన, రావణునికి ఆత్మలింగం ఇచ్చిన అతనికే సాధ్యం. అటువంటి శివుని యొక్క ఆరాధన చేసేందుకు మనకు ఒక అవకాశమే శివరాత్రి. శివరాత్రి పర్వదినం అన్నది ఏకాదశ రుద్రులతో కూడి ఉన్నదని, అది సర్వక్షతులకు అనగా సర్వ వినాశమునకు లేక ధ్వంసమునకు మూలమై ఉంటుందని, ఆ రోజు శివునికి శాంతపరచడం వలన సృష్టి స్థితికి మూలమై ఉంటుందని ఇంతకు ముందు చాలా ప్రసంగాల్లో చెప్పి ఉన్నాం. ఆ ప్రసంగాలు వింటే మీకు అర్థం అవుతుంది. అయితే శివునికి మెప్పించేందుకు చాలా విధములుగా ప్రయత్నములైతే చేస్తూ ఉంటాం. ఎవరికి తోచినట్టు వారు చేస్తూ ఉంటాం. దానిలో భాగంగా హైందవ సనాతన ధర్మ ఋషులు మనకి చాలా విధానాలు అందించి ఉన్నారు శివుని యొక్క అనుగ్రహం పొందేందుకు, శివునికి మెప్పించేందుకు. దివ్యాత్మ స్వరూపులారా, దానిలో మనం కూడా కొన్ని ఇప్పుడు చెప్పుకుందాం. శివుడే ఇస్తాను అంటే అడ్డుకునేవాడు ఎవరు లేరు. శివుడే తీస్తాను అంటే ఆపేవారు కూడా లేరు. ఎందుకంటే శివుడే శిఖరం. అటువంటి శివుని యొక్క ఆరాధన చేసే పర్వదినం మనకు ఒక మహోన్నత భాగ్య దినముగానే భావన చేయాలి. ఇప్పుడు చెప్పేవి శివరాత్రి రోజు చేయవచ్చు, ఇతర రోజుల్లో కూడా చేయవచ్చు. కొన్ని మాత్రం ప్రత్యేకించి శివరాత్రి రోజే చేయవలసి ఉంది. ధన ప్రాప్తి కోసం ఎవరికైనా సరే ధనం అవసరం. ఐశ్వర్యం లేకుండా ధనం మూలం ఇదం జగత్ అన్నాం కదా. కాబట్టి ధన ప్రాప్తి కోసం తామర పత్రములతో అనగా పద్మ పత్రములతో, ఆకులతో, తామరాకులు అంటాం కదా, వాటిని ఉపయోగించి పూజ చేయడం వలన ధన ప్రాప్తి కలుగుతుంది. ఆ ధనం నిలవడానికి బిల్వ పత్రాలతో పూజ చేయడం వలన ధనం ఎప్పుడు ఐశ్వర్యము, ధనము స్థిరమై నిలిచి ఉంటాయి. ముక్తి మోక్షమునకు దర్భలతోనూ శివార్చన చేయడం మన పాపములన్నీ తొలగి మనకు మోక్షం లభిస్తుంది. కోరికలు నెరవేరడానికి దీర్ఘ ఆయుస్సు కోసం గరికతో అభిషేకము ఇంతకు ముందు కూడా చెప్పి ఉన్నాం. నీటిలో గరిక వేసి ఆ నీటితో అభిషేకం చేయడం వలన మరియు గరిక పత్రితో అష్టోత్తర శతనామావళి పూజ చేయడం వలన కోరిన కోరికలన్నీ తీరుతాయి, దీర్ఘ ఆయుస్సు లభిస్తుంది. సంతానము సౌభాగ్యము కోసం, సంతాన అభివృద్ధి కోసం ఉమ్మెత్తు పూలతో అర్చన చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. వస్తు వాహనముల కోసం మల్లె పూలతో లింగార్చన చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. కానీ మల్లెపూలు కేవలం శివరాత్రి రోజు మాత్రమే చేయవలసిన పుష్పములు. ఇతర దినములయందు మల్లెపూలతో శివునికి ఆరాధన చేయరాదు. సుఖ సంతోషములు లభించేందుకు నూకలు లేని బియ్యముతో అనగా తెల్ల బియ్యముతో ఆరాధన చేయవచ్చు. ఇది కూడా శివరాత్రి రోజు చేయవలసి ఉంటుంది. ఎందుకనగా పసుపు కలపని బియ్యం అనగా తెల్ల బియ్యం క్షుద్ర పూజలకు వినియోగిస్తారు. అది ప్రత్యక్ష తంత్రమే అవుతుంది. కాబట్టి పసుపు కలిపితే అవి స్వర్ణ పుష్పములు అవుతాయి, అంటే అక్షతలు అవుతాయి. ఈ రోజు తెల్ల బియ్యముతో పూజించడం వలన విశేషమైన ఫలితములు ఇవ్వగలదు, సుఖము సంతోషము లభించగలదు. పాడి పంటల అభివృద్ధి కోసం కూడా నూకలు లేని బియ్యం అనగా ఎంచుకున్న బియ్యముతో శివునికి అభిషేకం చేస్తే పాడి పంటలు అనగా పశు సంవర్ధత మరియు పంటలు మనకు అధికంగా లభిస్తాయి. వంశాభివృద్ధికి, పేరు ప్రతిష్టల కోసం ఆవు నేతితో అభిషేకం చేయడం విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. భోగ భాగ్యములు కలగడానికి కొరకు చందనముతో, చందన తైలముతో అర్చన చేయడం అన్నది విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. అదే ప్రకారంగా క్షుద్ర తంత్ర ప్రయోగములు జరిగినప్పుడు వాటి నుండి బయటపడేందుకు చంపంగి పూలతోను, విశేష జ్ఞానార్జన కోసం మోదిగ పూలతోను, జన్మ రాహిత్యము కొరకు కేతకి పుష్పముతోను ఆరాధన చేయడం విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. దివ్యాత్మ స్వరూపులారా, ఇంతకుముందు చాలా ప్రసంగములను చేసి ఉన్నాం. అవి వినండి, అవగాహన పెంచుకోండి. శివుని ఆరాధన చేస్తూ శివుని ఎలా మెప్పించగలము అటువంటి ప్రయత్నములు చేసి శక్తి కొలది శివుని యొక్క ఆరాధన చేసి శివుని యొక్క అనుగ్రహముతో ఇంతింతై వటుడంతై ఆకాశ పర్యంతై అనేలా మన జీవితంను అభివృద్ధి గావించుకొని హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన ఉపాయములు నేర్చుకొని చేసి వాటి వలన ఫలితములు పొంది భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడుతూ పది మందికి ఉదాహరణ స్వరూపంగా నిలవాలని కోరుతూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar are of Nikhilananda Sagar Maharaj.